నమస్కారం అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి ప్రధాన పత్రికలైన ఈనాడు, సాక్షి, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లు హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం.
పండుటాకులపై పగ, పింఛన్ల కోసం బలవంతంగా సచివాలయానికి రప్పిస్తున్న యంత్రాంగం, మండుటెండల్లో అభాగ్యుల ఆపసోపాలు, సర్కారు కర్కశ నిర్ణయాలు, ఆపై విపక్షాలపై అపనిందలు, వైకాపా వికృత క్రీడకు మనస్సాక్షి లేని ఉన్నతాధికారుల సహకారం, చేష్టలుడిగి చూస్తున్న ఎన్నికల సంఘం. సానుభూతి కోసం శవరాజకీయాలు జగన్కు అలవాటే. రెండు వేల తొమ్మిదిలో బాబాయ్ హత్య, కోడికత్తి, ఇప్పుడు పింఛన్ల డ్రామా ఆడుతున్న సీఎం. ఇంటింటికి వెళ్లి పింఛన్లు ఇవ్వలేనంత అసమర్థులా అని సీఎస్ సూటి ప్రశ్న. ఇంటింటికి పింఛన్లు ఇచ్చేందుకు ఉద్యోగులు లేరా? గతంలో థియేటర్ల వద్ద డ్యూటీలు వేశారు కదా? సీఎస్ను ఎక్స్లో ప్రశ్నించిన పవన్ కళ్యాణ్. కరెంటులోనూ కొట్లాట, ఏడు వేల ఎనిమిది వందల ముప్పై కోట్లు దోచిపెట్టేలా జగన్ నాటకం. యాక్సిస్ ఎనర్జీ పీపీఏకు అనుమతించిన ఫలితం. ఏపీఈఆర్సీ ఆమోదం కోసం ఇరవై ఒక్క పీపీఏలు. గతంలో కంటే అధిక ధరలు చెల్లించేలా ప్రతిపాదన. సాక్షాత్తు సీఎం దుష్ప్రచారం. ఈసీపై విపక్షాలు ఒత్తిడి తెచ్చి వాలంటీర్ వ్యవస్థను దూరం చేశారని ఆరోపణ. చిత్తూరు జిల్లాలో సీఎం జగన్ ప్రసంగంలో కట్టుకథలు. వాలంటీర్లు లేని రాష్ట్రంలోనూ పింఛన్లు పంపిణీ చేస్తున్నారుగా. ఈ ప్రక్రియ నుంచి వాలంటీర్లను తొలగించడంలో జోక్యం చేసుకోలేం. ధర్మాన్ని గెలిపించండి. విశ్వసనీయత, మోసం రెండింటిలో మీరు దేనిపైనో ఆలోచించండి. పూతలపట్టు సభలో సీఎం జగన్ పిలుపు. మీ బిడ్డ ఒక్కడివే వీరంతా యుద్ధం చేస్తున్నారు. మంచి కోసం కుటుంబమంతా కూర్చొని ఆలోచించండి. మీ బ్యాంక్ స్టేట్మెంట్ చూసుకోండి. ఎప్పుడూ జరగని విధంగా లబ్ధి కలిగి ఉంటేనే నాకు మద్దతుగా నిలవండి. అక్కాచెల్లెమ్మలు, అవ్వాతాతలు, రైతులు, విద్యార్థులు అన్ని వర్గాల వారికి లబ్ధి చేకూర్చాం. వన్స్ మోర్ జగన్ బస్సు యాత్రతో దారి పొడవునా అందరి నోటా ఇదే మాట. సీఎం జగన్ నీరాజనం, రోడ్డుపైకి తరలొచ్చిన గ్రామ గ్రామాలు. సీఎం జగన్ లేఖపై ఏం చేశారు? విశాఖ ఉక్కుపై కేంద్రాన్ని ప్రశ్నించిన హైకోర్టు. ముఖ్యమంత్రి లేఖను గౌరవించాల్సిందే. సీఎం లేఖ రాస్తే స్పందించకపోవడం సరికాదు. బాబు కుట్రలతో పండుటాకులు విలవిల. పింఛన్ల కోసం సచివాలయానికి వెళ్లొస్తూ ఒక్కరోజే ఇరవై మంది మృత్యువాత. వేసవి కావడంతో వడదెబ్బ, తీవ్ర అస్వస్థతకు గురవుతున్న వృద్ధులు. చంద్రబాబు వల్లే తమకు ఈ అవస్థలు వచ్చాయని మండిపడుతున్న లబ్ధిదారులు. దిగ్విజయంగా పింఛన్ల పంపిణీ. చంద్రబాబు అండ్ కో కుట్రలను అధిగమించి పింఛన్లు పంపిణీ చేస్తున్న ప్రభుత్వం. బుధవారం మధ్యాహ్నం నుంచి సచివాలయానికి అవ్వాతాతల పింఛన్లు. నీచం జగన్, అవ్వాతాతలతో క్రూర పరిహాసం. అస్మదీయ కాంట్రాక్టర్లకు వేల కోట్లు, వృద్ధాప్య పింఛన్లకు మాత్రం కోతలు. నిధులు విడుదల చేయకుండా కుట్రలు. బ్యాంకులకు జమకాని పింఛను సొమ్ము. ఓట్లు కావాలనుకుంటే శవాన్ని తీసుకెళ్లు. మనిషి పోయిన బాధలో మేముంటే మీ రాజకీయాలేంటి? వైసీపీ శవరాజకీయాలపై వృద్ధురాలి బంధువుల ఆగ్రహం. మంత్రి జోగి రమేష్కు గట్టి బుద్ధి చెప్పిన వైనం. వైసీపీకి ఐపీఎస్లు ఇరవై రెండు మంది పక్కకు తప్పించండి. ఆ అధికారులకు ఓటుకు చేటు. ఈసీకి బీజేపీ చీఫ్ పురంధేశ్వరి ఫిర్యాదు. నిర్దిష్టంగా పేర్లు, ఆరోపణలతో లేఖ. డీజీపీ సీక్రెట్ ఫండ్స్ మింగేశారు. ఎన్నికల మేనేజ్మెంట్ కోసం ఇంటెలిజెన్స్ చీఫ్కు కోట్లు. రిషాంత్ రెడ్డి ద్వారా ఫోన్ ట్యాపింగ్. మలివేటు ఎవరిపై? సీమలో డీఐజీ, కోస్తాలో ఐజీ బదిలీ ఖాయం. అదనపు డీజీ ర్యాంక్ అధికారిపై కన్ను. అదే దారిలో మరో ముగ్గురు ఎస్పీలు కూడా. అప్పుడు బాబాయిని, ఇప్పుడు వృద్ధుల్ని చంపే డ్రామాలనుకుంటున్నారు. పింఛన్ల పంపిణీపై శవరాజకీయాలు. జగన్పై చంద్రబాబు ఫైర్. సీఎస్ యంత్రాంగం బాధ్యత లేదా? తంటాలు పడి తరలించిన టాటా. జగన్ రాకముందే కొందరు, వచ్చాక ఇంకొందరు మాట్లాడుతున్న పూర్తిగా వెళ్ళిపోయిన జనం.